Welcome to Sesha9 vlogs. ఈరోజు మన ఛానల్లో గుమగుమలాడే చేప గుడ్లతో ఫ్రై చేసాండి. చాలా టేస్టీగా ఉంటుంది. చేప గుడ్లు ఏంటా అనుకుంటున్నారా? అదే అండి, కొన్ని ఏరియాల్లో శన అంటారు లేదా జన అంటారు. నేను దాంతో అయితే ఫ్రై చేసా, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఈ శన ఫ్రైకి ముందుగా నేను పావు కిలో శనని తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకున్న తర్వాత గిన్నె పెట్టుకుని 2 గ్లాసులు వాటర్ వేస్తున్నా అండి. ముందుగా మనం శనని ఉడికించాలి, దానికోసమని వాటర్ వేసుకుంటున్నాను. ఆ వాటర్లో కొద్దిగా పసుపుని కొద్దిగా సాల్ట్ వేసేయండి. సాల్ట్ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. మూత పెట్టేసి మరిగించాలి. వాటర్ మరిగేటప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా శనని కూడా వేసి ఉడికించుకోవాలి. చిన్న మంట మీద ఒక 5 నిమిషాల వరకు శనని అయితే ఉడికించాలండి. అలా ఉడికించటం వల్ల ఏంటంటే శన కొంచెం స్మెల్ ఎక్కువ ఉంటుంది, స్మెల్ పోతుంది. శన అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ శనలో ఉండే వాటర్ని అంతటిని వేరు చేసేయాలి. ఇలా జాలి పెట్టుకుని వాటర్ అంతా తీసేసుకోవాలి. శన ఎక్కువసేపు అయితే ఉడికించకండి, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది. మనకి ఫ్రై పొడి పొడిగా రావాలంటే శనని ఎక్కువ ఉడికించుకోకూడదు. ఇలా చూసారా, ముట్టుకుంటే మనకి ఇలా పొడి పొడిగా ఉండాలి. అలా ఉంటేనే శన ఎప్పుడు బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుని 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. అందులో ఆవాలు హాఫ్ స్పూన్ ఆవాల్ని అలాగే హాఫ్ స్పూన్ జీలకర్రని వేసుకుని ఫ్రై చేయాలి. కొద్దిగా కరివేపాకుని వేసుకుని కాసేపు ఫ్రై చేయాలి. ఒక ఉల్లిపాయని తీసుకుని వాటిని కట్ చేసుకున్న ముక్కలు వేసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చిని కూడా తీసుకుని వాటిని కూడా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకుని అందులో కొద్దిగా పసుపు, 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసేపు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరి కాసేపు ఫ్రై చేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత ముందుగా మనం శనని పక్కన పెట్టుకున్నాం కదా, వాటర్ తీసేసి ఆ శన అంతా వేసేసుకుని మొత్తం కలుపుకుంటూ ఉండాలి శనని. ఇలా మనం గరిటెతో ఇలా నొక్కితే శన అంతా విడిపోతుంది. అలా కాకుండా ఎక్కువసేపు ఉడికించామంటే అస్సలు శన అయితే ఇలా పొడి పొడిగా రాదండి, గట్టిగా ఉంటుంది అప్పుడు. అందుకే శన ఉడికేటప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇలా మనం గరిటెతో ఇలా ఒత్తేటప్పటికి పొడి పొడిగా దుళ్ళు కింద వస్తుంది. అలా ఉంటేనే శనవేపుడు చాలా టేస్టీగా ఉంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులో 3 స్పూన్స్ వరకు కారం వేస్తున్నా అండి. శన ఎప్పుడు కూడా కొంచెం కారం మసాలా ఉంటేనే శనవేపుడు టేస్ట్ ఉంటుంది. 3 స్పూన్స్ వరకు కారం వేసాను. కారం వేసిన తర్వాత కూడా బాగా కలిపి మనకి తిప్పుతూ ఉండాలి శనవేపుడు ఎప్పుడూ కూడా. కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే 2 స్పూన్స్ వరకు గరం మసాలా వేస్తున్నాను. మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఆడచేపలో మాత్రమే మనకి శన ఉంటుంది. చాలా బాగా స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి, గుమగుమలాడిపోతుంది. నాన్ వెజ్ ప్రియులు అయితే ఈ శనవేపుడు అస్సలు మిస్ అవ్వకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి శన వేపుడు అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయటమే. గుమగుమలాడే శనవేపుడు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.